కుట్టిని తన తల్లిదండ్రుల నుండి దూరం చేసిన వ్యక్తి అయితే గుడికి అడుక్కోవడానికి వస్తుంది. వచ్చి అక్కడ అడుక్కునే వాళ్ళ ప్లేస్లో అయితే కూర్చుంటుంది. అది చూసి అక్కడ ఉన్న అడుక్కునే వాళ్ళు, హే ఎవరు నువ్వు, నిన్ను ఈ ఏరియాలో ఎప్పుడూ చూడలేదు అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆమె అయితే ఇలా అంటూ ఉంటుంది, నాది ఈ ఊరు కాదులే, అడుక్కోవడానికి వచ్చాను, నీకేంటి ఆ ప్రాబ్లం అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆమె అయితే వాళ్ళ స్నేహితులందరితో ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఈమెది ఈ ఊరు కాదు, అయినా సరే ఇక్కడ మనతో పాటు అడుక్కోవడానికి కూర్చుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ ఈ ఊరు కాకపోతే ఇక్కడ అడుక్కోకూడదా, నా ఇష్టం, నేను ఇక్కడ అడుక్కుంటాను, నీకెందుకు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గుమిగూడి ఆవిడ్ని అక్కడి నుండి బయటకు గెంటేస్తూ ఉంటారు. ఇక్కడ ఏరియాలో మాత్రమే అడుక్కోవాలి, బయట నుండి వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా అడుక్కోవడానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా అంటూ ఆమెను మెడ పట్టుకుని బయటకు గెంటేస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెనైతే అక్కడి నుండి గెంటేస్తారు. ఇంతలో అక్కడికి ఆనంది వస్తుంది. ఆమె పడిపోతూ ఉండడం చూసి పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యో గట్లు తోసేసారేంది, ఆగమ్మా అని చెప్పి ఆమెనైతే గట్టిగా పట్టుకుంటుంది. ఆమె అక్కడ ఉన్న ఆనందిని చూసి thanks అమ్మా, ఎవరో ఈవిడ అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. అయ్యో నా మూట పడిపోయిందే అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. మీరేం బాధపడకండి, నేను తీస్తా ఉండండి అని చెప్పి ఆనంది అయితే ఆ మూటను సర్దుతూ తీస్తూ ఉంటుంది. అది చూసి ఆవిడైతే ఎవరు ఈ అమ్మాయి, ఈ అమ్మాయి నన్ను కాపాడుతుందేంటి అనేసి ఆ అమ్మాయిని చూడటానికి ఆమె అయితే అలా ముందుకు తిరుగుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఆ మూట మొత్తం సర్ది ఆమె చేతిలో పెట్టడానికి అయితే మూట మొత్తం సర్దుతుంది. ఇక తను ఎవరా అని చెప్పి ఇలా వంగని చూసేసరికి ఆనంది అయితే మూట మొత్తం సర్ది ఆమె చేతిలో పెడుతుంది. పెట్టేసరికి ఆ అమ్మాయి ముఖం చూడాలని ఆవిడ అనుకుంటుంది. ఇక అమ్మాయి ఆనంది ముఖాన్ని అయితే ఇలా చూడబోతూ ఉంటే ఇంతలో ఆనందిని కుట్టి ఇలా రా అంటూ ఆదిత్య పిలుస్తాడు. ఇక ఆ మాట విని ఆ అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టియా అంటే చిన్నప్పుడు నేను వాళ్ళ తల్లిదండ్రుల నుండి వేరు చేశాను ఆ కుట్టియేనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కుట్టి ఒక్కసారి ఇలా రా అంటూ ఆదిత్య పిలుస్తాడు. ఇక ఆ మాటతో ఆనంది అయితే ఆవిడ చేతిలో ఆ మూటని పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి ఆమె అయితే ఏది ఈ పిల్ల వెళ్ళిపోయిందేంటి, ఆగమ్మా ఆగు, అమ్మ ఆగు అంటూ పరిగెత్తుకుంటూ ఆనంది వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా గుడిలో అర్చన చేయించుకుంటూ ఉంటారు. అలా వాళ్ళైతే అర్చన చేయించుకుంటూ ఉంటే ఇంతలో ఆమె అయితే కుట్టిని వెతుక్కుంటూ వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న కుట్టిని చూసి తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను ఈ అమ్మాయినే కదా అప్పుడు తన తల్లిదండ్రుల నుండి దూరం చేశాను, ఇప్పుడు ఈ అమ్మాయికి ఎలాగైనా నిజం చెప్తాను, మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులని దగ్గర చేస్తాను అని చెప్పి అనుకుంటూ తన ఆనంది దగ్గరికి అయితే వెళ్తుంది. Please subscribe.